Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Badrinath కేదార్నాథ్లో హిందూవేతరుల ప్రవేశంపై నిషేధం పట్ల హర్షద్ మదాని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. ముస్లింలకు కూడా ఈ దేవాలయాల్లోకి వెళ్లేందుకు అనుమతి ఉండాలని ఆయన అన్నారు. దీనిపై మీరేమంటారు? ఈ పోస్టర్ నేను చూసిన తర్వాత దీనిపై నేనేమనుకుంటున్నా, అసలు వాస్తవాల్ని మాట్లాడాలి అని ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ గుళ్ళోకు రానివ్వడం రానివ్వకపోవడం సమస్య కాదన్నా, వచ్చి ఏం చేస్తున్నారు అనేది. ఒకడేమో తూక్ జిహాద్ అంటాడు, ఒకడేమో లవ్ జిహాద్ అంటాడు, మరొకడేమో దూప్ జిహాద్ అంటాడు, ఇంకొకడేమో ఆలయాలను ఏమంటారు పవిత్రతను దెబ్బతీస్తూ ఉంటాడు, విగ్రహాలను ధ్వంసం చేస్తూ ఉంటాడు. ఇది కదా అసలు సమస్య. మీ అందరికీ తెలుసో లేదో అన్న, అబ్దుల్ కలాం గారు తిరుపతి వస్తే సాదరంగా ఆహ్వానించాం. మీరు అబ్దుల్ కలాం గారు లాగా ఉంటే మాకేం అభ్యంతరం లేదు ఆలయాల్లోకి రానివ్వడానికి. కానీ అలా లేరనే కదా ఇప్పుడు బాధ, అలా ఉండట్లేదనే కదా. మీరు అమ్మిన ప్రసాదాలు గుడి ముందు మీరు ఏదైనా ప్రసాదాల కొట్టు పెట్టి అమ్ముతున్నారు అంటే భయం, అందులో ఉమ్మేసిండ్రా, లేకపోతే పిల్లలు పుట్టకుండా ఏదైనా ట్యాబ్లెట్ కలిపేసిండ్రా, లేకపోతే రైజిన్ అనే విష పదార్థాన్ని కలిపిండ్రా అని భయం భయంతో బిక్కు బిక్కుమంటూ ప్రసాదాలు కొనుక్కోవాలన్నా. ఆలయం లోపలికి మిమ్మల్ని రప్పిస్తే అక్కడున్న అమ్మాయిలను ట్రాప్లో పడేస్తాన్రా, లవ్ జిహాదే చేస్తాన్రా, లేకపోతే అక్కడ ఉమ్మేసి తూక్ జిహాదే చేస్తాన్రా, లేకపోతే అక్కడ సాంబ్రాణి ధూపం పేరుతోటి దూప్ జిహాదే చేస్తాన్రా, ఇంకేదైనా చేస్తాన్రా అనే భయం. అన్న ఒక విషయం అడుగుతా, క్లియర్గా చెప్పవే. మీ ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు కుటుంబ సభ్యులు కలిసి బతుకుతున్నారు. ముగ్గురు చాలా నీట్గా, పద్ధతిగా, ధర్మబద్ధంగా పొద్దున్నే లేవంగానే దేవుడు ఆరాధన చేస్తూ బ్రతుకుతున్నారు. ఇక నాలుగో వాడు ఎప్పుడు మాసిన బట్టలతోటి, చినిగిన బట్టలతోటి, దేవుడి మీద నమ్మకం లేకుండా తినే దాంట్లో ఉమ్మేసుకుంటూ, లేకపోతే ఇంట్లో ఉన్న ఆడోళ్ళతోనే అసభ్యంగా ప్రవర్తిస్తుంటే అలాంటి వాడిని ఇంట్లో నుంచి ఎల్లగొడతారా లేదా? కొడతారా లేదా? ఇక్కడ ఆలయ ప్రవేశం అనేది సమస్య కాదన్నా, ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత చేసే దాష్టికాలకు సంబంధించి ఎన్నున్నాయన్నా. దేవుడి విగ్రహాల తలలు పగలగొట్టడం, దేవుని విగ్రహాల బట్టలు లాగేయడం, అదే దేవీ దేవతల గురించి నోటికొచ్చిన కారు కూతలు గుయ్యడం, మళ్ళీ అదే దేవాలయాల ముందు వ్యాపారం చేసుకుంటూ ఆర్థికంగా నిలబడటం అంటే చూస్తూ ఊరుకోవాలా అదన్నా? అరే తినే కూరగాయలను, పండ్లను, తిండిని కూడా వదలకుండా ఉమ్మేసే మిమ్మల్ని ఇంత పవిత్రమైన క్షేత్రాల్లోకి ఎందుకు రానియాలన్నా? రీజన్ చెప్పండి. ఇగో గీ రీజన్ చెల్లా, ఈ రీజన్ కోసం మమ్మల్ని గుళ్ళోకి రానియాలి అని చెప్పండి. అసలు మీకు విగ్రహారాధన మీదే నమ్మకం లేదు, మీ మతం కాని వాళ్ళంతా కాపీర్లు, అలాంటప్పుడు మీకు మా దేవాలయాల దగ్గర పనేంటి?
ఎందుకు వస్తారు? అవసరం ఏంటి అంటే దోచుకోవడానికి, ఆర్థికంగా బతకడానికి మా దేవాలయాలు కావాలి. కానీ చివరికి వచ్చేసరికి మళ్ళీ మేమంతా కాపీర్లలాగే కనిపిస్తాం, మా దేవీ దేవతలు కూడా శైతాన్లలాగా కనిపిస్తారు, వాటిని పగలగొట్టాలి, విధ్వంసం చేయాలని ఆలోచిస్తారు. బుద్ధి మంచిదైతే ఎవ్వరూ ఆపరన్నా. ఆ బుద్ధి మంచిది కాకే ఈరోజు వీళ్ళని ఇక్కడితోనే కట్టడి చేయాలి, ఆలయాల దగ్గరికి వీళ్ళని రానివ్వకూడదు అనే నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఎవరి వల్ల ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినాయి? మీ వల్లే కదా. ఈరోజు ఈ నిర్ణయాలకు మూల కారణం ఎవరు? మీరే కదా. కాదు అని మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ప్రసాదంలో ఒకడు రైజిన్ అనే విష పదార్థాన్ని కలపడానికి సిద్ధమైనప్పుడు ఎంతమంది బయటికి వచ్చి వాడి గురించి తప్పుగా మాట్లాడారన్నా? నీచుడా, మా మతంలో తప్పుగా పుట్టినవరా, నీ వల్ల హిందువుల దగ్గర మాకున్న నమ్మకం పోయింది, హిందూ ఆలయాల దగ్గర మేము ప్రసాదం అమ్ముకునే పరిస్థితిలో లేకుండా పోయింది, నీ వల్లే ఇది జరిగింది అని ఎంతమంది ముస్లిం సోదరులు బయటకు వచ్చి మాట్లాడారన్నా? రొట్టెల మీద, కూరగాయల మీద, పండ్ల మీద ఉమ్మేస్తూ మురిక్కాలంలో అడుగుతున్నప్పుడు నీచులారా, మీ వల్లే ఒక ముస్లిం వ్యాపారి దగ్గర ఈరోజు పండ్లు కూరగాయలు కొనొద్దు అనే స్థితికి హిందువులు వెళ్ళిపోయారు అని ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడారా అన్న? కానీ ఈ రోజు జరిగిన దాష్టికాలను గుర్తించి హిందూ ఆలయాల దగ్గరికి అన్యమతస్థుల ప్రవేశం ఉండకూడదు అనగానే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాం, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మైనారిటీలను చిన్న చూపు చూస్తాండ్రు, విక్టిమ్ ట్యాగ్ వేసుకొని బయటకు వచ్చేసిండ్రు. ఇది ఎక్కడి వరకు న్యాయం? నాకు తెలిసినంత వరకు, సమాజంలో నేనిన్నంత వరకు, జరుగుతున్న దాష్టికాలను చూస్తున్నంత వరకు బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయంలోకి హిందూయేతరులను ప్రవేశించకూడదు, అది కరెక్ట్. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ రోజు చెప్తూనే ఉందండి, R group of channels, R voice, R political, R Samskruthi మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.